మందికి ఫుడ్, పేద వాళ్ళకి ఫుడ్ పంచారు, ఇంకా సర్వీస్ యాక్టివిటీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫేస్ రివీల్ చేయకుండా మరి ఎన్టీవీలో కానీ, సుమన్ టీవీలో కానీ, బోల్డ్ అండ్ యూట్యూబ్ ఛానల్లో కానీ మన టెడ్డీ, ఖమ్మం టెడ్డీ గురించి మొత్తం వరల్డ్ మొత్తం తెలిసిందంటే నిజంగా గ్రేట్ మీ టెడ్డీకి, అదేవిధంగా వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్కి అందరికి కూడా. దీని వెనక చాలా కష్టం ఉంది. అతను మరి రివీల్ చేస్తే ఆయన చెప్తాడు, ఆయన మాట్లాడాలి. ఎందుకంటే ఇవాళ సేవ చేయటం అంటే మామూలు విషయం కాదు. వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ రోజు వీళ్ళ ఒక టీం కలిసి ఇవాళ ఇంత పెద్ద ఈవెంట్ చేయాలంటే దీని వెనక ఎంత కష్టం ఉందో మరి మనందరికి తెలవాలి. ఈ ఈవెంట్ కోసం ఎస్ఆర్ఎన్ బిజినర్ గ్రౌండ్కి పోతే అక్కడ పర్మిషన్ ఇవ్వకపోతే ఇక్కడ చేయడానికి దాదాపు ఇరవై రోజులు కష్టపడ్డారు మీ టీం అందరు. నిజంగా చప్పట్లు కొట్టాలి మీరు. ఇది మామూలు విషయం కాదు, చాలా ఇబ్బంది అయింది అన్ని పర్మిషన్ తెచ్చుకోవడానికి. ఒక ఈవెంట్ చేయాలంటే కొన్ని లక్షలతో లక్షలతో కూడిన పని. ఇలా ఈవెంట్ చేసుకుంటూ లాస్ట్ టైం ఎస్ఆర్ఎన్ బిజినర్ కాలేజ్ చేసే గ్రౌండ్లో చేశారు, మరి ఇయర్ చేశారు. ఇలా చేయటమే కాదు, సర్వీస్ యాక్టివిటీస్లో చాలా ముందున్నారు. నిజంగా ఈ వండరు ఇట్లాంటి యూత్ అంటే ఇలా ముందు ఏంటంటే ఇవాళ సర్వీస్ చేయాలనే తపన ఉండాలి. తపన ఉంటే డబ్బులు అయ్యే వస్తాయి. ఈ మధ్య చాలా మూవీలు చూసాం. నేను నిన్న అనగనగా ఒక రాజు సినిమా చూసా, మొన్న శివశంకర్ ప్రసాద్ సినిమా శివ శివశంకర్ ప్రసాద్ గారి సినిమా చూసా, అంతకుముందు దండోరా చూసా, అంతకుముందు ఛాంపియన్ చూసా. ఇవన్నీ ఒక దండోరా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏంటంటే చదువుకోండి లేకపోతే రాజకీయాలు చేయండి. ఎందుకన్నారో మీరు సినిమా చూడండి, చదువుకోవాలి లేదంటే రాజకీయాలు చేయాలి. నిన్న అనగనగా ఒక రోజు అనగనగా ఒక రాజు సినిమా చూసా, దాంట్లో కాన్సెప్ట్ చాలా బాగుంటది. అంటే ఒక యూత్ తలుచుకుంటే సర్వీస్ చేయాలంటే ఒక రాజకీయాల్లోకి వస్తే ఎంత ఎత్తున చేయొచ్చు అనేది. ఇవాళ వీళ్ళందరూ కూడా ఏం ఆశించకుండా కొన్ని లక్షల రూపాయలు మరి క్రౌడ్ పుల్లింగ్ చేసుకుంటూ మరి ఇవాళ ఖమ్మం టెడ్డీ ద్వారా ఇంత పెద్ద మంది ఇంత ఇంతమందిని ఎంటర్టైన్ చేసుకుంటూ ఇన్ని సర్వీస్ యాక్టివిటీ చేస్తారంటే హ్యాట్సాప్ తమ్ముళ్ళు మీ అందరికి కూడా. రేపు రాబోయే రోజుల్లో మరి ఫేస్ రివీల్ అయిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ సేవ చేసే కిక్కు దేంట్లో ఉండదు. కావాలంటే ఒకసారి సేవ చేసి చూడండి మీరు. కాబట్టి అది రాజకీయ నాయకులు చేస్తారా, ఇలా తమ్ముళ్ళలా చేస్తారా మీ ఇష్టం, కానీ సర్వీస్ మాత్రం చెయ్యాలి. సర్వీస్తోనే ఒక కిక్ వస్తుంది లైఫ్కి. ఎన్ని డబ్బులు సంపాదించినా కిక్ ఉండదు. కాబట్టి చదువుకోండి, లేదంటే రాజకీయాలు చేయండి. అప్పుడు కొన్ని కొన్ని లక్షల మందికి సర్వీస్ చేసే అవకాశం వస్తుంది. ఈ ఖమ్మం టెడ్డీకి నిజంగా తమ్ముళ్ళు మీరు ఇంతమంది అభిమానులు చూరకుండా మామూలు విషయం కాదు. దీని వెనక చాలా కష్టం ఉంది, నాకు తెలుసు. మీకు చాలా మంది తెలియదు, మీరు బాగా నవ్విస్తారని తెలుసు, కానీ మీ వెనక మీ గుండెలో ఎంత బాధ ఉన్నది, మిమ్మల్ని ఎంతమంది ఆదరించలేదు, ఎంతమంది చీకొట్టారు, మీకు ఎంతమంది సపోర్ట్ ఉన్నారు, అవన్నీ కూడా మీకు చెప్పాలి. ఫేస్ రివీల్ అయిన తర్వాత నేను మీరందరూ కూడా వచ్చింది ఎంటర్టైన్మెంట్ కాబట్టి మేము.
మురళి అన్న, thank you once again. గత రెండు మూడు రోజులుగా న్యూస్ లో విపరీతమైన హల్చల్ జరుగుతుంది, ఎవరి ఖమ్మం టెడ్డి, ఎవరి ఖమ్మం టెడ్డి అని. ఆ హల్చల్ ఏంటో ఒక చిన్న రీల్ రూపంలో చూద్దాం. What you say, ఏమంటావు?
యా షూర్, నేనైతే ఎదురు చూస్తున్నాను.
ఈ ఫోటోగ్రాఫ్ అయిపోయాక
ఓకే, సూపర్.
Thank you అన్న. Once again, please be here. Revealing మీ చేతుల మీద చేయాలి ఒక ఐదు నిమిషాల్లో. ఒక్కసారి రీల్ చూసేద్దాము. Shall we have reel on screen, please? ఏంటి న్యూస్ లో వైరల్ ఏంటో చూద్దాం.